నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. కిమ్ పాలనలో ఉత్తర కొరియాలాగా, తాలిబాన్ల పాలనలో ఆఫ్ఘనిస్తాన్లాగా గత 5 ఏళ్లు చీకట్లో మగ్గిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్లీ శుభ సూచికలు కనిపిస్తున్నాయి. పొలో అంటూ రాష్ట్రం వదిలి పారిపోయిన పారిశ్రామికవేత్తలు ఇప్పుడు హలో అంటూ మళ్లీ మన రాష్ట్రానికి వస్తున్నారు. 45 ఏళ్ల వయసులోనే చీఫ్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టి ప్రపంచ నాయకుల్ని, పారిశ్రామికవేత్తల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేసిన ట్రాక్ రికార్డ్ చంద్రబాబుది. దావోస్లో ఆయన మరోసారి చారిత్రక పాత్ర పోషిస్తున్నారు. లక్షల మందికి ఉపాధి కల్పించేలా వేలాది కోట్ల పెట్టుబడుల్ని తనదైపు అనుభవంతో ఆకర్షిస్తున్నారు. విజనరీ లీడర్గా తనకున్న గ్లోబల్ ఇమేజ్తో దిగ్గజ పరిశ్రమల్ని ఏపీకి రప్పిస్తున్నారు. దావోస్ పర్యటన వల్ల ఏపీకి కలిగిన లాభమేంటి? కూటమి ప్రభుత్వం వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ ఏంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఓ నరేష్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, కరణం ప్రసాద్ గారు, క్రియోటో సొల్యూషన్స్ సిఎండి. నరేష్ గారు, దావోస్లో అసలు ఏం జరుగుతోంది? ఎందుకు అక్కడికి ఏపీ, తెలంగాణ సీఎంలు వెళ్లారు? అక్కడికి వెళ్ళటం వల్ల ఏపీకి కలిగే ప్రయోజనం ఏంటి?
ఒకటండి, దావోస్ అనేది it's World Economic Forum. 50 heads of states are attending అండి. ఇది 1971లో పెట్టారండి వరల్డ్ ఎకనామిక్ ఫోరం. ఇది ఏంటంటే political leaders, business men, civil society వీళ్ళందరూ కలుసుకునే చోటండి, in a free atmosphere without any pressure. It's a non profit organization అండి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది గ్లోబల్గా ఎక్కడ మంచి వాతావరణం ఉంటే బిజినెస్ మెన్ని ఆ ఏరియాకి డైరెక్ట్ చేస్తాకి గ్లోబల్ లీడర్స్తో డైరెక్ట్గా కూర్చోబెట్టి మాట్లాడించి ఫోరం అండి. సో ఈ ఫారంలోకి వెళ్ళటం వల్ల తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ వచ్చే అడ్వాంటేజ్ అంటే they will directly meet with the decision makers and heads of state. 50 heads of state are attending and all the richest people in the world. ఎవరైతే పెద్ద పెద్ద బిజినెస్ మెన్ ఉన్నారో, గ్లోబల్ ఎంటర్ప్రెనర్స్ ఉన్నారో, who have created billions of dollars of wealth, లక్షలాది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ సదస్సుకు వస్తారండి. ఆ సదస్సులో ఏంటంటే advantage, they will meet people like Chandrababu Naidu గారు లాంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇంకా other chief ministers, other heads of state, వేరే కంట్రీస్ నుంచి వచ్చిన ప్రైమ్ మినిస్టర్స్ కానీ ప్రెసిడెంట్స్ కానీ, whoever wants investments into their country, they will directly meet these entrepreneurs అండి. ఎవరైతే బిజినెస్ మెన్ ఉన్నారో ఈ బిజినెస్ మెన్, ఈ పొలిటికల్ లీడర్స్ మీట్ అయ్యి they will explain అనమాట what is their interest, ఈ state, what is Andhra Pradesh got to offer, Telangana government ఏం ఆఫర్ చేయగలుగుతుంది, what are the natural resources, ఎందుకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలి, what is the ease of doing, ఇండియాలోనే is of doing number 1లో ఉన్నాం, లేకపోతే మన గ్రీన్ ఎనర్జీ హబ్గా ఉన్నాం, lowest cost of energy, future అంతా intellectual capital is coming from Andhra Pradesh, good governance ఉంది, స్టేబుల్ పొలిటికల్ అట్మాస్ఫియర్ ఉంది. Today Andhra Pradesh government only is helping the central government form the stable government for India. దానివల్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్రెస్టీజ్ ఇంకా ఎక్కువ ఇంటర్నేషనల్ ఫారంలో పెరిగి గతం మీద కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ సీఎం గారికి ఉంటుంది. కాబట్టి it is very easy for us to attract investments compare to other states అండి. ఎందుకంటే టుడే నరేంద్ర మోడీ గారి government is dependent on help from Telugu Desam party and Chandrababu Naidu garu. So India వైపు చూసే ఇన్వెస్ట్మెంట్స్లో ఎవరన్నా ఇండియాకి పెట్టుబడి పెడదామని అనుకుని వస్తే first choice will be Andhra Pradesh, because Chandrababu Naidu గారు మాట కాదనలేరు ఎవరు, నరేంద్ర మోడీ గారు. చంద్రబాబు నాయుడు గారు anyway known for he was number one in ease of doing business. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని అడగగానే వెంటనే పర్మిషన్స్ ఇచ్చి and he's facilitating investments in a big way. ఈ లాస్ట్ 6 మంత్స్లోనే flood of investments have come in అండి. That we will explain as we going to the program. So it is very important to showcase, అంటే ఇంటర్నేషనల్ ఫారంలో ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత బ్యాడ్ కాదు. There is a lot of good happening in Andhra Pradesh. We're going to be the future of green energy. ప్రపంచంలోనే గ్రీన్ ఎనర్జీ హబ్గా, lowest cost of green energy, a very good coast line, a very positive and friendly climate, political climate. ఈ మెసేజ్ గ్లోబల్ ఇన్వెస్టర్స్కి ఇస్తాం వల్ల they will be very happy to come and invest in Andhra Pradesh. దీంతో పాటు మనకున్న అడ్వాంటేజ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి చాలా ప్రాజెక్ట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ కూడా కౌంటర్ గ్యారంటీ ఇస్తుందండి ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే ఇండియాలో. దీనివల్ల ఇన్వెస్టర్స్ ఫీల్ వెరీ సెక్యూర్. మనకున్న డబుల్ అడ్వాంటేజ్ అంటే కంపేర్ టు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్న అడ్వాంటేజ్ అంటే central government will be more keen to promote investments into Andhra Pradesh because of the blanket support Chandrababu Naidu is giving అండి. సో ఈ పొలిటికల్ సపోర్ట్ ఉండటం వల్ల, ఈ కౌంటర్ గ్యారంటీ ఉండటం వల్ల, చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్ స్కిల్స్ వల్ల Andhra Pradesh investment destination will be one of the best investment destination అని ప్రపంచ స్థాయిలో ప్రపంచ లీడర్స్కి, ఆల్ బిజినెస్ మెన్కి చెప్తాకి ఇది బెస్ట్ అవకాశం to attract investments and opportunity to Andhra Pradesh అండి. That's what Lokesh గారు, చంద్రబాబు నాయుడు పర్సనల్గా వెళ్ళి both of the top two people have gone and explain to all the important people in the world there అండి.
okay ప్రసాద్ గారు, ఇప్పుడు నరేష్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గ్లోబల్ ఇమేజ్ కూడా పెట్టుబడులు ఏపీకి రావటానికి ఒక కారణంగా భావించవచ్చా?
దావోస్ వెళ్ళిన తర్వాత సీఎం గారిని అడిగితే ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నారంటే, అసలు గ్లోబల్గా ఏమేమి ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఉన్నాయి స్టడీ చేయడానికి వెళ్తున్నాను దావోస్ అన్నారు. అంటే దాని తర్వాత ఏంటంటే నెట్వర్క్, గ్లోబల్ నెట్వర్క్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి ఇండస్ట్రీస్ అందరినీ ఒక చోటకి తీసుకొని వచ్చే ఈవెంట్ కాబట్టి అక్కడ మనకి ఈజీగా ఉంటుంది. నేను ప్రతి కంట్రీ వెళ్ళి వాళ్ళని మీట్ అయ్యేదానికన్నా ఇక్కడ అందరూ వస్తారు కాబట్టి ఈ మీటింగ్ అనేది చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. మన ఏపీ స్ట్రెంగ్స్ అన్నీ కూడా నేను కమ్యూనికేట్ చేయగలను ప్రాపర్గా. దేనికంటే అండి, ఈయనకి ఎంత అనుభవం ఉంది కాబట్టి ఏపీలో ఉన్న ప్రతి ఒక్క ఇంచు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడెక్కడ ఏమేమి పొటెన్షియల్స్ ఉన్నాయో చాలా తెలుసండి. అండ్ మెయిన్ ఏంటంటే ఆయన బిజినెస్ చేయటము, ఎంఓయూలు ఇవే కాదండి, ఆయన ఏంటంటే ఎగ్జాక్ట్గా మేమేం చేయగలమనే చేసి చూపించగలగా సత్తా ఉన్న నాయకుడు కాబట్టి అంతకుముందు ఉన్న అనుభవంలో ఆయన హైదరాబాద్ కానీ తెలంగాణలో కానీ అన్ని ఏరియాల్లో కూడా ఏపీలో కానీ చాలా చేశారు. అంతకుముందు సీఎంగా ఉన్నారు, అవన్నీ కూడా డిమాన్స్ట్రేట్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా అందరూ కూడా సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి వైపున టర్న్ అవటానికి నరేష్ గారు చెప్పినట్టు అవకాశం ఉంది. అందరూ టర్న్ అయ్యారు. బెల్లం ఎక్కడుంటే ఈగలన్నీ వస్తున్నట్టు డెఫినెట్గా చంద్రబాబు గారు is a Davos man అని చెప్పి they invited అండి. Davos man of India ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు అని. That is very important అండి. నెక్స్ట్ చెప్పటమే కాదు, మాటల్లో చెప్పటమే కాదు, ఇప్పుడు అమరావతి ఉందండి. అమరావతిని 3 నెలల్లో ఫండింగ్ దాదాపుగా 30,000 క్రోర్స్ ఇమీడియట్గా వరల్డ్ బ్యాంక్ కానీ, I think world bank చరిత్రలోనే అంత క్విక్గా శాంక్షన్ చేసిన ప్రాజెక్టు అమరావతి అవుద్దండి. అంటే అందరికీ కూడా చూపించారు, చెప్పటమే కాదు, 30,000 క్రోర్స్ ఆల్రెడీ శాంక్షన్స్ తెప్పించుకోగలిగారు. ఇండస్ట్రియల్ హబ్స్ అన్నీ కూడా దాని మీద కూడా ఓర్వకల్ కానీ కొప్పర్తి కానీ ఇవన్నీ కూడా ఆయన స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. సో ఇవన్నీ కూడా దేనికంటే కాన్ఫిడెన్స్ అనేది ఇన్వెస్టర్స్కి పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా చేసి చూపిస్తున్నారు కాబట్టి మాటల ముఖ్యమంత్రే కాదు, చేతల ముఖ్యమంత్రి అనేది ఈ టర్మ్లో కూడా ఆయన ఇనీషియల్ ఈ పీరియడ్లోనే చేసి చూపించటం కూడా జరిగింది. అక్కడికి వెళ్ళి కూడా చాలా అంటే మా state at least we will 15% growth రేట్లో మేము ఉంటామనేది కాన్ఫిడెంట్గా చెప్పారు. అందరికీ కూడా అందరు ఇన్వెస్టర్స్ కూడా ఈవెన్ ఎవ్రీ డే న్యూస్ కనుక చూస్తుంటే ఇట్స్ అన్ని స్టేట్లలో కన్నా ఆంధ్రప్రదేశ్ స్టేట్కే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకు కనపడుతున్నాయండి.
ఓకే సార్. నరేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం సీఎం అయినప్పుడే 40 ఏళ్ల క్రితం అంతర్జాతీయ ప్రముఖుల్ని, ప్రముఖ కంపెనీల్ని తీసుకుని వచ్చారు. ఆ ట్రాక్ రికార్డ్ ఇప్పుడు ఏ మేరకు ఉపయోగపడబోతోంది?
మైక్రోసాఫ్ట్ సీఈఓతో మాట్లాడి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి he completely change the face of Hyderabad as investment hub, both in the pharma sector and in the IT sector. IT సెక్టర్లోని, pharma సెక్టర్లోని రెండిట్లోని కూడా even in he brought in this ఈ జీనోమ్ వ్యాలీ అని తీసుకొచ్చి, so every technology, global technology లీడర్స్ని ఫార్మా సెక్టర్లోని, జీన్ మ్యాపింగ్ టెక్నాలజీలోని, IT సెక్టర్లోని ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అంతా, అంటే ఇంతకుముందు ఏం చెప్పారు నేను, whatever he has attracted investment అది 100 టైమ్స్ పెరిగి గ్రో అయ్యి, అంటే ఎవ్రీబడి నోస్ ఆయన ఫౌండేషన్ వేసింది సూపర్ సక్సెస్ అయిందని the whole world is seeing. So everybody knows it's successful. అప్పుడు కంట ఇప్పుడు he is more experienced and he has the support of the government of India, because ఇప్పుడు ఆయన వల్లే central government is stable government. So ఆయన మాట కాదని స్టేజ్ సెంట్రల్ గవర్నమెంట్లో ఏమీ లేదు. ఏ సెక్రటరీ కానీ ఏ మినిస్ట్రీ కానీ you will say yes to Chandrababu Naidu గారు. కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఏ పనన్నా ఇమీడియట్గా అయిపోద్దన్న నమ్మకం ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ ఉండటం వల్ల ఆ అనుభవం, ఆ పొలిటికల్ ఎక్స్పీరియన్స్, ఆ business acumen plus past success stories, he has proved it కదండి. He has shown and delivered how to deal with international people and how to make them happy, how they can grow. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ అయినంటే వాళ్ళకి ఇంచు ప్రాబ్లం కూడా లేదు కానీ గూగుల్ వచ్చింది, మైక్రోసాఫ్ట్ వచ్చింది, అమెజాన్ వచ్చింది. హైదరాబాద్లో ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా they have grown, they have political continuity has gone. ఆయన లేసిన ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందని people have confidence. And now the central government is also, మన చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో ఫౌండేషన్ చెప్పారు, మోడీ గారు is going out of the way to give counter guarantees also and assure investors that we will support you and we will see that you will not have problem in the future also. Lokesh గారు ఏమంటున్నారు, ఎవరు ఇన్వెస్టర్ వచ్చినా కూడా భయపడుతున్నారు కొంచెం, ఎందుకంటే పాత గవర్నమెంట్ పెంట చేసి వెళ్ళిపోయింది కాబట్టి కొత్తగా మళ్ళీ మీరు ప్రభుత్వం మారితే మాకు ఏమైనా ఇబ్బంది వస్తుందా అన్న ఒక్క డౌట్ వల్లే కొంచెం ఇంకా అవుతున్నాయి. కానీ ఇంకా లేకపోతే ఫ్లడ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్, దానికి కూడా central government is assure that we will take care of all investments, we will counter guarantee major investments అన్న కాన్ఫిడెన్స్ వల్ల, చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్ వల్ల, ఇంకా నెక్స్ట్ 5 years ఆయన సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, and all three of them are saying they will continue for long time. ఇది చాలా బ్యూటిఫుల్ మెసేజ్ టు ఇన్వెస్టర్స్ అండి. అండ్ ఆంధ్రప్రదేశ్ని last 6 months there been flood of investments coming into Andhra Pradesh. People are watching and the world's richest companies like Arcelor Mittal, ఆయన మళ్ళీ కలుస్తున్నారు అక్కడ. ఆర్సెలర్ మిట్టల్ వెళ్తే అపాయింట్మెంట్ ఉంది, there are slew of appointments. ఆయన వెళ్తుంటేనే లాస్ట్ టైం మీరు జగన్ గారు దావోస్ వెళ్ళినప్పుడు వాళ్ళు ముగ్గురినే కలిసారండి. అరబిందో రియాలిటీ ఆయన Hyderabad company, Adani green energy and Greenko, మూడు కూడా హైదరాబాద్ బేస్టింగ్ కంపెనీలే, ఇంటర్నేషనల్ కంపెనీస్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్ చూడండి, he is meeting with who's who. PepsiCo కంపెనీతో మాట్లాడుతున్నారు, ఫిలిప్ మోరిస్తో మాట్లాడుతున్నారు, కార్ల్స్బర్గ్తో మాట్లాడుతున్నారు, మర్క్స్తో మాట్లాడుతున్నారు, మళ్ళీ బిల్ గేట్స్తో మాట్లాడుతున్నారు, you name it, LG కెమ్తో మాట్లాడుతున్నారు, డిఫరెంట్ సిగరెట్ కంపెనీలతో కానించి, లిక్కర్ కంపెనీతో కానించి, కెమికల్ కంపెనీస్తో కానించి, సాఫ్ట్వేర్ కంపెనీస్తో కానీ, artificial intelligence, Cisco global centre of excellence అని you name it. So why ఇప్పుడు అసలు మామూలు అయితే ఈ లెవెల్లో మాట్లాడే మనుషులు డ్రామా కోసం టైం వేస్ట్ చేయరు. They don't want waste their valuable time. వీళ్ళందరూ వరల్డ్లో లీడర్స్ వీళ్ళు. They don't have the time to waste on unnecessary things అండి. Because they believe Chandrababu Naidu garu and because they know that Andhra Pradesh is a happening place and he can make things happen అని నమ్మేరు కాబట్టి ఫస్ట్ ప్లేస్లో అపాయింట్మెంట్స్ ఇచ్చారండి. మీరు ఆయన అపాయింట్మెంట్ షెడ్యూల్ చూస్తేనే బొరపాడైపోద్దండి. He is meeting the top leaders of the world in every sector. ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానించి, నెట్వర్కింగ్ కానించి, అగ్రికల్చర్లో కానీ, క్రాప్స్లో కానీ, ఈవెన్ సిగరెట్స్ నుంచి ఏ సెక్టర్ని వదలలేదండి. బెవరేజెస్ నుంచి fruit juices, he's meeting logistics companies of the world, Maersk.
Okay Naresh గారు,
So every sector is covering and I have seen his appointment sheet. So దీనివల్ల his track record help him get those appointments. So definitely first step అది అయిన తర్వాత next step they will come and all the investments will come to Andhra Pradesh అండి.
ఓకే సార్. ప్రసాద్ గారు, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చూసినా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే 2014 2019 మధ్య కాలాన్ని, 2019 2024 మధ్య కాలాన్ని మీరు ఎలా కంపేర్ చేస్తారు?
బైఫర్కేషన్ అయిన తర్వాత చాలా ర్యాపిడ్ గ్రోత్ అవటానికి చంద్రబాబు నాయుడు గారు ఆ టర్మ్లో ఈవెన్ నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో చైనా విజిట్స్ ఇవన్నీ చేశాము. అండ్ ఆయన వెరీ ఫోకస్డ్గా చాలా ఇన్వెస్ట్మెంట్ని తీసుకురావడం జరిగింది. అండ్ భరోసా కల్పించారు, బ్రాండింగ్ చేశారు, ఏపీకి చాలా బ్రాండింగ్ చేశారు. అందరూ కూడా వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయటానికి కూడా ఆ టైంలో బాగా అంటే కెపాసిటీ బిల్డింగ్స్ చేశారు. స్టూడెంట్స్ని కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ని కానీ, ఆర్ ఇక్కడ ఉండే అవైలబిలిటీ కానీ, లేబర్ అవైలబిలిటీ కానీ, టెక్నాలజీ ఇవి కానీ, ఇన్నోవేషన్స్ కానీ, ఎవ్రీథింగ్ is చాలా సూపర్ ఫాస్ట్గా చేయటం జరిగింది ఆ టర్మ్లో. దాని తర్వాత అన్ఫార్చునేట్గా ఏమైందంటే తర్వాత గవర్నమెంట్ వాళ్ళ ఫోకస్ డిఫరెంట్గా వెళ్ళిపోవటం మూలంగా కానీ, డిస్ట్రక్షన్స్ రావటం మూలంగా కానీ, కొంత ఎవరైతే ఇండస్ట్రీస్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవటం మూలంగా, అంటే బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటం మూలంగా కానివ్వండి, రియల్లీ అంటే it is a unfortunate అండి. దాన్ని ఇప్పుడు మనం అన్నీ కూడా ఆ లోటంతా కూడా తీర్చుకోవటానికి కొంత శ్రమ పడాల్సిన అవసరం కూడా ఏర్పడింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మన ఆంధ్రుల హక్కు అని చెప్పి ప్రీవియస్ గవర్నమెంట్ did nothing అండి. కానీ ఈ 6 మంత్స్లో చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని రీసెంట్గానే మనమందరం కూడా చూసుకున్నాం కదా, ఇన్వెస్ట్మెంట్ అక్కడ వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి భరోసా ఇప్పించటం, అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టించటం, ఇవన్నీ కూడా మనము చూసాం. ఇవన్నీ కూడా బ్రాండింగ్ ఎన్హాన్స్ చేయడానికి తోడ్పడతాయి. అంటే ఇండస్ట్రీస్ అందరికీ కూడా ఇవన్నీ ఓకే. ఇప్పుడు మళ్ళీ అందరం కూడా ఏపీలో ఇన్వెస్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రో గవర్నమెంట్ వచ్చింది. అండ్ కేస్ స్టడీస్ అన్నీ కూడా చూస్తారు కదండి, ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు డెఫినెట్గా నేను సేఫా కాదా అని చూసుకుంటారు కదా. సో కాబట్టి ఏపీ మళ్ళీ సేఫ్ జోన్లో ఉంది అనేది అందరు ఇన్వెస్టర్స్కి నమ్మకం కల్పించారు.
నరేష్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ ఏ పెట్టుబడులు ఏపీకి వచ్చాయి, ఇంకా ఏమేం రాబోతున్నాయి?
అసలు ఇది బ్యూటిఫుల్ క్వశ్చన్, వ్యూవర్స్ అందరికీ తెలవాల్సింది. మీరు అందరికీ తెలిసింది, central government has given funds for Amaravati అన్నారు. అమరావతికి ఇచ్చిన ఫండ్స్లో 15,000 కోట్లు World Bank, Asian Development Bank already ఇచ్చారండి. వాళ్ళు కాకుండా ఇంకొక 11,000 కోట్లు, 11,000 క్రోర్స్ హడ్కోలు ఇచ్చారండి. So 26,000 crores directly central government for phase 1 of Amaravati హెల్ప్తో వచ్చేసిందండి. Only as far as Amaravati is concern. పోలవరంకి they releasing about 10,000 crores. Steel plant కింద ప్రసాద్ గారు చెప్పినట్టు స్టీల్ ప్లాంట్కి ఇంకో 10,000 crores they releasing. So main projects Amaravati, Polavaram they been taken care of. Infrastructure తీసుకొద్దామండి. Outer ring road around Amaravati, దానికి ఇంతకుముందు ల్యాండ్ ఎక్విజిషన్ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు లేవంటే సెంట్రల్ గవర్నమెంట్ హెస్ కంఫర్ట్ 16,000 కోట్లు రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అవుటర్ రింగ్ రోడ్కి there sanctioning అండి. అమరావతిని బెంగళూరు కనెక్ట్ చేస్తాకే 15,000 crores they have approved అండి. Nitin Gadkari, minister of national highways, another 15,000 crores from Amaravati to Hyderabad. So this is the national network that's happening అండి. అలాగే రైల్ నెట్వర్క్లో 70,000 crores worth of rail works are happening. 2,000 కోట్లు కొత్తగా శాంక్షన్ చేసింది అమరావతి చుట్టూరు రైల్ లింక్ కోసం additional 2,000 crores, additional rail lines to Visakhapatnam, ఈ రాజమండ్రి, తిరుపతి, ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంకొక 9,000 కోట్లు మళ్ళీ అశ్విని వైష్ణవ్ గారు అడిషనల్గా శాంక్షన్ చేశారండి సీఎం గారు వచ్చిన తర్వాత. ఇది in the rail and the road infrastructure. ఇవన్నీ చూసి ప్రైవేట్ రంగంలో వచ్చిన పెట్టుబడులు చెప్తున్నాను. Arcelor Mittal, the world's richest fellow, అతను రిచెస్ట్ పర్సన్, ఆయన వచ్చి 1,50,000 కోట్లు పెట్టి ఈ setting up the largest steel plant. వానికి గవర్నమెంట్ ఆల్రెడీ జీవో కూడా ఇచ్చారండి ల్యాండ్కి. They earmark the land. Speed of doing business అంటే ఆయన పెట్టుబడి పెడతానంటే వాళ్ళు డబ్బులు కట్టి తీసుకుంటే GO land finalization, land acquisition ఎప్పుడూ అయిపోయిందండి. దానికి రేట్ 48 lakhs fix చేసి జీవో కూడా ఇష్యూ చేశారు. దాని పక్కన బల్క్ డ్రగ్ పార్క్, అక్కడ మేజర్ బల్క్ డ్రగ్ పార్క్ పట్టుకొస్తాక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి బల్క్ డ్రగ్ పార్క్ కూడా ఫైనలైజ్ చేశారు. అంతకంటే major investment Reliance Industries bio ఎనర్జీలో 65,000 crores ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నారండి. రిలయన్స్ ఎనర్జీ కాకుండా BPCL has come up with 95,000 crores project near Ramayapatnam for new refinery అనే పోర్ట్ డెవలప్మెంట్ అండి. 95,000 కోట్లు బీపీసీఎల్ అండి. ఎన్టీపీసీ విశాఖపట్నంలో 2 lakh crores అండి, $21 billion. నేను చంద్రబాబు నాయుడు గారు దావోస్లో చెప్పింది ఏంటంటే, మీరు చూసింది $21 billion, 2 లక్షల కోట్లే in clean energy from NTPC in Visakhapatnam. But ఈ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఈ యాన్సిలరీ ఇండస్ట్రీస్ కానీ తద్వారా వచ్చి కొత్త పెట్టుబడులు will touch $100 billion, $115 billion వెళ్ళిపోద్ది అన్నారండి. సో ఇది ఆంధ్రప్రదేశ్ will emerge చేస్తే క్లీన్ ఎనర్జీ హబ్. సో ప్రపంచంలో ఆయన ఇచ్చే మెసేజ్ ఏంటి? The lowest cost of energy అంటే పవర్, గ్రీన్ ఎనర్జీ కానీ, విండ్ ఎనర్జీ కానీ, సోలార్ పవర్ కానీ, పంప్డ్ స్టోరేజ్ కానీ, కొత్త హైడ్రోజన్ ఫ్యూల్ ద్వారా కానీ ప్రపంచంలోనే we will be able to provide energy at the lowest cost and with the best facilities అని. దీనికి ఆల్రెడీ ప్రైమ్ మినిస్టర్ కూడా వచ్చి శంకుస్థాపన చేస్తారు. నీ మాటలు కాదు కానీ the Prime Minister of this country has come and laid the foundation stone. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేసే హెల్ప్ అండి. ప్రైవేట్ ఇది కాకుండా many defence companies also coming up అండి. శ్రీహరికోటలో థర్డ్ లాంచ్ ప్యాడ్, అది రాకెట్ లాంచ్ ప్యాడ్కి 4,000 crores మొన్నే క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చిందండి జస్ట్ లాస్ట్ వీక్. దానివల్ల space station, India is setting up space station అండి అండ్ మూన్ ల్యాండింగ్. దీనికి ఈ శ్రీహరికోటలో ఈ థర్డ్ లాంచ్ ప్యాడ్ 4,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ అండి. జస్ట్ లాంచ్ ప్యాడ్ అనుకుంటాం, దానికి 4,000 crores investment they're investing central government in Sriharikota. అది కాకుండా నాగాయలంకలో మిజైల్ టెస్టింగ్ అంటే ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ వస్తున్నాయో చూడండి. అలాగే భారత్ ఫోర్జోలకి 2,400 crores పెట్టి they're setting up ammunition manufacturing. Andhra Pradesh government already 1,000 acres land allot కూడా చేసిందండి. సో ఇవన్నీ కూడా things that are happening. Sriharikota land is readily available, missile testing land is available Nagayalanka, Bharat ఫోర్జ్కి. ఇది కాకుండా అమరావతిలో డబ్బులు కట్టేసి ల్యాండ్ అలాట్మెంట్ అయిపోయిన 45 central government organisations last 5 ఇయర్స్లో ఏమీ చేయలేదు. వాళ్ళందరూ కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ పర్మిషన్ ఇచ్చి RBI, Reserve Bank of India, Comptroller and Auditor General of India, LIC, State Bank of India, Union Bank, Food Corporation, you name every central government organisation అండి. 45 సంస్థలు they are setting up offices Amaravati. ఇది కాకుండా 106 ప్రాజెక్టులు అండి, central government projects more than 150 crores ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయండి. అట్ ఎనీ గివెన్ పాయింట్ అంటే 106 ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి, 150 crores each of them. అది కాకుండా మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ వర్క్ సీఎం గారు వచ్చిన తర్వాత స్పీడ్ డబుల్ త్రిబుల్ అయిపోయిందండి. రామ్మోహన్ నాయుడు గారు ఎవ్రీ మంత్ విజిట్ చేయడంతో they are going to complete the project 4,000 crores project 6 నెలల హెడ్ ఆఫ్ షెడ్యూల్ అండి. ఇండియాలో ఇప్పటివరకు ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కూడా 6 months ahead of schedule పూర్తయింది లేదండి. విశాఖపట్నానికి ఆంధ్రప్రదేశ్కి ఆ ఘనత తగ్గు అంటే the speed it which the CM is driving the project 6 months ahead of schedule అయిపోద్దండి. Polavaram also they expected to complete in 2 years. అలాగే Mulapatnam port, that's also nearing completion అండి.
Okay sir.
Ramayapatnam port. So there is so much of investments happening in Andhra Pradesh.
Prasad గారు, ఇప్పటికే హైదరాబాద్ ఎస్టాబ్లిష్ అయి ఉండగా ఏపీకి ప్రత్యేకంగా పెట్టుబడులు రావడానికి ఎలాంటి ప్రయత్నాలు అవసరం? ఈ విషయంలో మన ప్రభుత్వ చొరవ ఏ విధంగా ఉంది?
ఏపీకి ఏమి అడ్వాంటేజెస్ ఉన్నాయి అంటే 974 కిలోమీటర్స్ మనకి సీ కోస్ట్ ఉందండి. యాక్చువల్గా అంటే ఏ స్టేట్కి కూడా, తెలంగాణకైతే అసలు అవకాశం లేదు. పోర్ట్స్ కానీ పోర్ట్స్ డెవలప్మెంట్స్ కానీ, అంటే ఎకానమీ అంతా కూడా గ్రోత్ క్యారిడార్ అనమాట అది. అలాగే నరేష్ గారు ఇందాక టచ్ చేసినట్టు చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ క్యారిడార్ ఉందండి మనకి. అలాగే చెన్నై విశాఖపట్నం ఇండస్ట్రియల్ క్యారిడార్ ఉంది. అంటే ఈ ఇండస్ట్రియల్ క్యారిడార్లో ఏమవుతుందంటే మొత్తం మన దగ్గర ఆల్రెడీ పెట్రోకెమికల్, దేనికంటే మనం ఆయిల్ అండ్ అదర్ థింగ్స్ మన సోర్సెస్ అన్నీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి పెట్రోకెమికల్ ఇండస్ట్రీ అనేది చాలా గ్రోత్ అవ్వటానికి ఇక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఏదైతే మనకి ఎగ్రో బేస్డ్ అండి మనదంతా కూడా ఏపీ ఏంటంటే ప్రపంచం అంతా కూడా చాలా ఫైనాన్షియల్ డిస్ట్రెస్డ్ ఉన్న ఏపీలో మాత్రం ఆ ఇంపాక్ట్ కనపడకపోవటానికి కారణం ఏంటంటే 60% ఆఫ్ the మనది గ్రోత్ అంతా కూడా అగ్రి బేస్డ్ ఉండటం మూలంగా ఇది చాలా అడ్వాంటేజ్ ఉంటుంది ఏపీకి. అలాగే మినరల్స్ అంతా కూడా చాలా మినరల్ వెల్త్ స్టేట్ ఉంటుంది మనది. దాని మూలంగా కూడా ఈ ఇండస్ట్రియల్ కానీ ఆర్ మినరల్ కానీ అలాగే ప్రతి చోట కూడా అంటే మొత్తం స్కాటర్డ్ డెవలప్మెంట్ చేయడానికి మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. రైల్ నెట్వర్క్ ఉంది, రోడ్ నెట్వర్క్ ఉంది, అండ్ గుడ్ గవర్నెన్స్ అనేది అంటే చంద్రబాబు నాయుడు గారిది గుడ్ గవర్నెన్స్ అనేది he will give full focus అండి. దాని మీద ఆయన ఎజెండా కూడా పెట్టుకున్నారు. అండ్ మొత్తం గవర్నెన్స్లో కూడా ఏఐని తీసుకొచ్చేసి నేను మొత్తం ఏఐ బేస్డ్ తీసుకొస్తాను, పెర్ఫార్మెన్స్ బేస్డ్ గుడ్ గవర్నెన్స్ తీసుకొస్తానని ఫస్ట్ డిక్లేర్ చేశారు. అలాగే గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ అనేది నేను ఫస్ట్ టైం ఇన్ ఇండియా పెడతాను, అది అమరావతిలో పెడతాను. సిఐఏ వాళ్ళతో కూడా ఒప్పించడం జరిగింది. అంటే we will develop మొత్తం ప్రపంచానికంతా ఆంధ్ర నుంచి అంటే ఎంటర్ప్రైనర్స్ని తయారు చేయటమే కాదు, లీడర్స్ని తయారు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి అంటే అన్ని చోట్ల కూడా మనకి ఎన్ఆర్ఐస్ ద్వారా ఆంధ్రప్రదేశ్కి కనెక్టివిటీ, గుడ్ కనెక్టివిటీ ఇచ్చి ఇండస్ట్రీస్ అన్నీ డెవలప్ చేస్తారనేది ఆయన విజన్లో ఒక భాగంగా ఉంది.
నరేష్ గారు, రాబోయే 5 ఏళ్లలో మన కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమలో ఏ ఏ ప్రాంతాల్లో ఎటువంటి పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది? ఆ ప్రాంతాల్లో సహజ సిద్ధంగా ఉన్న అవకాశాలు ఏంటండి?
చంద్రబాబు నాయుడు గారు అందరూ క్లియర్గా ఫోకస్ ఇచ్చారండి. Visakhapatnam and all they will bring IT based industries అండి. IT వాళ్ళు చెప్పినట్టే కూడా they already brought TCS, they already committed with Google, Adani data center కూడా స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ they are focusing on IT and IT allied industry, ITES industry అంటారండి. అటేపు ఒక ఏరియాలో గుంటూరు ఏరియాలో ఫుడ్ ప్రాసెసింగ్, రాయలసీమలోనే they want Sri City దగ్గర, నెల్లూరు దగ్గర they wanted to focus on chip, semiconductors, ఈ ఇండస్ట్రీ మీద అక్కడ ఫోకస్ చేస్తూ ఉంటున్నారు. సో their focus అదే కాకుండా ఆ ఏరియా ప్రాంతం డెవలప్ అవుతాకి అక్కడ వెలుగొండ ప్రాజెక్ట్ అని, బ్రింగింగ్ డ్రింకింగ్ వాటర్, పోలవరం ఒకటే కాకుండా there focus on many irrigation projects అండి. డ్రాట్ ఫ్రీగా చేద్దాం స్టేట్ అంతా. ఇండస్ట్రీ సెటప్ చేస్తే ఇండస్ట్రియల్ యూజ్కి వాటర్ వచ్చేలాగా they are making sure that area has water, plenty of water and also employment through ఇంతకుముందు అనంతపూర్ దగ్గర కియా తీసుకొచ్చారు కదండి, అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీ. ఇప్పుడు సెమీ కండక్టర్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైతే శ్రీసిటీలో తీసుకొచ్చారో శ్రీసిటీలో అయితే అక్కడ రీప్లికేట్ చేద్దామని, ఇక్కడ ఏఐ మీద చేద్దామని, ఒక చోట ఏమో మీరు అనేది ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్, తర్వాత 26 జిల్లాల్లో కూడా he wants setup industrial estates అని. మీరు ఈ ప్రాంతం ఆ ప్రాంతం కన్నా ఆయన చెప్పింది అంటే all 26 districts he has given instruction to APIIC and APIIDC to develop industrial estates. Government దగ్గర డబ్బులు లేవనుకుంటున్నారేమో కానీ పీపీపీ మోడ్లో ఎవరికి ల్యాండ్ ఉన్నా కూడా వాళ్ళకి కన్వర్షన్ ఛార్జెస్ లేకుండా, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకుండా, అండ్ ఏపీ ఐడిసి, ఏపీఐఐసి కాకుండా వాళ్ళ ద్వారా సాఫ్ట్ లోన్స్ కూడా ఇప్పించి ప్రైవేట్ లేఅవుట్స్ కూడా ఇండస్ట్రియల్ లేఅవుట్స్ డెవలప్ చేసి he wants to bring energy. Main ఏంటంటే గ్రీన్ హైడ్రోజన్ విశాఖపట్నంలో బేస్ చేసి ఆంధ్రప్రదేశ్ ఒక గ్రీన్ ఎనర్జీ హబ్గా both solar power, wind power and pumped storage ద్వారా ఈ గ్రీన్ హైడ్రోజన్గా ఒక ఎనర్జీ హబ్గా ప్రొజెక్ట్ చేసి సీఎం గారు నిన్న దావోస్లో కూడా చెప్పారు, $100 బిలియన్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయంటే. సో ఇది మూలం అండి. ఎవ్రీ కంపెనీ ఫర్ ఏ సెక్టర్ కన్నా కావాల్సింది పవర్ కాబట్టి. అండ్ మీరు చూస్తే పోలవరం కంప్లీట్ చేస్తే plenty of water will be available. Road connectivity పెంచుతున్నారు, అన్ని ప్రాంతాల్లో రోడ్ కనెక్టివిటీ పెంచుతున్నారు, అన్ని ప్రాంతాలకి కొత్త 6 ఎయిర్పోర్ట్స్ కొత్త అనౌన్స్ చేశారు సీఎం గారు, రామ్మోహన్ రెడ్డి గారు సివిల్ ఎస్టిమేట్ కాబట్టి. రైల్ నెట్వర్క్ మీద కూడా 72,000 కోట్లు రైల్వే నెట్వర్క్ పనులు అవుతున్నాయి, 9,000 కోట్లు additional. So he's focusing on rail network, air network, road network. ఇందాక చెప్పాను కదండి, 75,000 కోట్లు projects are due for completion next 2 to 3 years only in highways అండి, Amaravati and throughout the rest of the state. So A సెక్టర్ని వదిలేరు, పబ్లిక్ ఇంకా అర్థం అవ్వట్లేదు కానీ అమౌంట్ ఆఫ్ థింగ్స్ హ్యాపెనింగ్. ఇంతకుముందు ఏమన్నా అన్ని కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయినాయి, అన్నీ ఇప్పుడు ఓపెన్ అయిపోయినాయి సడన్గా. There so much happening which we will see in the next 5 years అండి. తద్వారా ఏమవుద్దండి, there will lot of direct employment, lot of indirect employment. Amaravati, Guntur area అంతా ఎడ్యుకేషన్ హబ్గా చేద్దాం అనుకున్నారండి. So you will have skill development happening, new education Universities coming into Andhra Pradesh, food processing industries coming. పెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ అవ్వట్లేదు. Huge scope for food processing. And food processing మీద ఎంత ఇది పెట్టారంటే, అరకులో నేను ఇవాళ లోకేష్ గారు ట్వీట్ చేశాను, మన అరకు కాఫీ పెట్టారండి దావోస్లో. And he's making sure everybody knows about Araku coffee, pure organic coffee made in Andhra Pradesh అని. వరల్డ్ లీడర్స్ అందరికీ అరకు కాఫీ ఇస్తారండి ఏపీ పెవిలియన్లో. So that is the kind of thought process that going to the chief minister, not only focusing on artificial ఇంటెలిజెన్స్తో పాటు అరకు కాఫీ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తారండి.
Okay Naresh గారు.
So this is the kind of progress we're expecting. We'll have plenty of water, we'll have road transport improving, air transport improving, ports improving, air శ్రీహరికోటలో space port కూడా, we have more satellites can be launched from Sriharikota. దాని మీద కూడా ఇన్వెస్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తెలుపుతుంది. So every sector Andhra Pradesh will be transformed in the next 5 years if the same momentum continues అండి.
ఓకే సార్. ప్రసాద్ గారు, రాబోయే 5 ఏళ్లలో ఏపీ ఇండస్ట్రియల్ గ్రోత్ను మీరెలా అంచనా వేస్తున్నారు? పొరుగు రాష్ట్రాల కంటే కూడా మనకి ఏ ఏ రంగాల్లో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్?
మనకి దాదాపుగా మనం టార్గెట్ పెట్టుకుంది చంద్రబాబు నాయుడు గారు, you should be 2.5 US trillion ఎకానమీకి grow అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నారండి. AP especially that is a big target. But 15% growth రేట్తో మనము గ్రో అవటానికి, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చినవి అన్నీ కూడా అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడ ఇంప్లిమెంట్ అయ్యేటట్టు మెకానిజం ఇవ్వాలి. గుడ్ గవర్నెన్స్ ఇచ్చి ఆల్ ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే ఇన్వెస్ట్మెంటర్స్ వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఫాలోఅప్ చేసేసి అవన్నీ కూడా ఇక్కడ ఏపీలో డెవలప్ అయ్యేటట్టు పెడుతూ జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఇండస్ట్రియల్ అంటే సెక్టర్స్కి వచ్చేసరికి మనకి ఎలక్ట్రానిక్స్ ఉందండి. అఫ్ కోర్స్ నరేష్ గారు చెప్పినట్టు clean energy is focus area. అలాగే ఏఐ బేస్డ్ అండ్ డీప్ టెక్నాలజీకి సంబంధించిన డీప్ టెక్ ఇవన్నీ కూడా ఇక్కడ అవకాశాలు ఇస్తున్నారు. చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కి సంబంధించిన ఇవన్నీ కూడా ఇక్కడ దాదాపు 11,000 క్రోర్స్ అనుకుంటా ఈరోజు రేపు అది ఒక ఎంఓయు చేసుకోవటానికి అవకాశం ఉంది దావోస్లో. సో అంటే ఫోకస్డ్ ఏరియాస్ అంటే ఫుడ్కి సంబంధించిన వరకు వచ్చేసి food processing, exports, especially farmers ఎక్కువ ఎక్స్పోర్ట్కి సంబంధించిన ఇవన్నీ కూడా ఎక్కువ ఫోకస్ ఇవ్వటం జరిగింది. అలాగే ఫ్రూట్ జ్యూసెస్ అన్నారు కదా, మన దగ్గర మ్యాంగోస్ కానీ ఇవి చిల్లీస్ కానీ ఇవన్నీ కూడా చాలా అంటే నెంబర్ 1లో ఉన్నాం కాబట్టి వాటిని కూడా ఎక్స్పోర్ట్ చేస్తే we will get good revenue, farmers will have good revenue ఉంటుందని చెప్పి అంటే అన్ని సెక్టర్లు కూడా టచ్ చేయడం జరిగింది. అంటే అగ్రికల్చర్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది స్టీల్ ప్లాంట్స్ అన్నారు. There is a huge scope for Mittal గారు కూడా అది కనుక వస్తే చాలా డెవలప్ అవుతాం ఆ ఏరియా అంతా కూడా.
Okay sir.
Petrochemicals especially ఒక ఏరియాకి ఫోకస్ చేయకుండా అనంతపూర్ని డెవలప్ చేద్దామని, అలాగే కర్నూలుని డెవలప్ చేద్దామని, తిరుపతిని డెవలప్ చేద్దామని, వైజాగ్ని డెవలప్ చేద్దామని, that is our target అది.